Pawan Kalyan ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తూ ఉంటాడో అర్థం కాదు. ఇప్పుడు ఆయన ఏపీ పాలిటిక్స్ లో తన హవా కనిపించేలా చేయడం కోసం ఆయనం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎన్నికలకు ముందు చెగువేరా కంటే స్పీడ్ గా ఉన్న పవన్ కళ్యాణ్ తర్వాత పూర్తిగా డమ్మీ అయిపోయారని చెప్పొచ్చు. అది క్లియర్ గా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోతోంది. జనసేనాని మరింత స్ట్రాంగ్ చేయడం కోసం ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. 2014 ఎన్నికల్లో తాను పోటీ చేయకపోయినా టీడీపీ బీజేపీ కూటమికి సపోర్ట్ చేశారు. 2019 ఎన్నికల్లో పవన్ పోటీ చేసిన 2 స్థానాలతో పాటు ఒక్కటి మినహా అన్ని స్థానాల్లో జనసేన ఓడిపోవడంతో ఎంతో మంది పార్టీని వదిలిపోయారు. అయితే తర్వాత వచ్చే 2024 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ తన సత్తా చూపెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ వల్లనే కూటమి ఏర్పాటు సాధ్యమైందన్న విషయం తెలిసిందే. మరోవైపు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో కీలకమైన శాఖల్ని ఎంచుకుని మరీ తీసుకున్నారు. మంత్రి పదవుల కోసం పట్టుపట్టలేదు. దీంతో పవన్ స్ట్రాటజీ ఏంటో జన సైనికులకు అర్థం కాకుండా పోయింది. అయితే ఇప్పుడు జనసేనాని పవన్ కళ్యాణ్ వైసీపీని టార్గెట్ చేసినట్లు కనిపిస్తోంది. గతంలో చేరికలకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వని పవన్ ఇప్పుడు వాటిపై దృష్టి పెట్టారు. జమిలి ఎన్నికల కామెంట్స్ వస్తున్న నేపథ్యంలో మహిళా రిజర్వేషన్ కి ఆమోదం లభించబోతున్న ఇలాంటి టైంలో పార్టీని విస్తరించే విషయంపై పవన్ కళ్యాణ్ దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను చేరికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని చెబుతున్నారు. ఇటు ఒంగోలులోనూ అటు కృష్ణా జిల్లాలో పట్టు పెంచుకోవడానికి ఈ ఇద్దరు నేతల చేరికకు ఓకే చెప్పేశారని తెలుస్తోంది. ప్రస్తుతానికి ఎన్డీఏ కూటమిలో ఎలాంటి విభేదాలైతే లేవు. అలా అని భవిష్యత్తులో రావని కూడా చెప్పలేం. కాబట్టి పవన్ కళ్యాణ్ ముందస్తుగా ఆలోచించి తన సొంత పార్టీని బలోపేతం చేసుకుంటూ ఉన్నారు. అందుకే వచ్చే నేతల్ని జనసేన ఆహ్వానిస్తోందన్న విషయం క్లియర్ గా అర్థమవుతోంది.